ఓపెన్ చేసి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నటువంటి ఒక మాట సమయంలో చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను
కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరు ఏమి చేసినను
సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి
సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
చేయుడి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మహా శ్రేష్టమైన ఈ గొప్ప సమయాన్ని దేవా మీరు ప్రేమించి మా అందరికీ అనుగ్రహించినందుకు కొరకై వందనాలు. ప్రభా, మీరు సిద్ధపరిచిన నీ మాటలు కొంత సమయం మేము ధ్యానం చేసుకోబోతున్నాం. మా ప్రియులు శ్రద్ధగా ఈ మాటలు విని నీ కృపకు పాత్రులగునట్లు సహాయం చేస్తురమ్మని ప్రభువును ప్రరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము పావురము యొక్క లక్షణాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొదటి మాట కపటం లేనిదై ఉంటుంది. రెండవ మాట ములుగులతో కూడినదై ఉంటుంది. మూడో మాట ఒక శ్రేష్టమైన జీవితానికి సాదృశ్యకరంగా ఉంటుంది. పోయిన ఆదివారము మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఈరోజు మనము వినబోతున్న శ్రేష్టమైనటువంటి నాలుగో మాట ఏంటంటే, అబ్బాయిని కూడా మీరు